నవంబర్ ఇరవై ఆరు ఏకాదశి రోజు ఎలాంటి నియమాలు పాటించాలి? అఖండ ఐశ్వర్యం పొందాలంటే ఈ నియమాలు తప్పకుండా పాటించాల్సిందే. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశినే ఉత్పన్న ఏకాదశి అని అంటారు. నవంబర్ ఇరవై ఆరో తేదీన మంగళవారం నాడు ఉత్పన్న ఏకాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి చాలా పవిత్రమైనది. ఏకాదశి రోజున చేసే విష్ణు పూజల వల్ల విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించడం వల్ల చాలా మంచి ఫలితాలను పొందుతారు. నవంబర్ ఇరవై ఆరు ఉత్పన్న ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయే ధన ప్రాప్తి కలుగుతుంది. ఈ ఉత్పన్న ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి కాకుండా రాజయోగం లభిస్తుంది. నవంబర్ ఇరవై ఆరు ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి సన్నిటితో తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లి ఇంట్లో పూజ చేసుకోవాలి. బ్రహ్మ ముహూర్తంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మలో పుణ్యఫలితం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటలలోపే ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ముందుగా వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని అలంకరించండి. వెంకటేశ్వర స్వామికి ప్రీతిపాత్రమైన వాటిలో తులసి ఒకటి కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసే వాళ్లు వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను సమర్పిస్తే వెంకన్న అనుగ్రహంతో మీ జన్మ ధన్యమైపోతుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ విధంగా స్వామివారి పటాన్ని అలంకరించి ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకుని పూజ ప్రారంభించాలి. పూజ ప్రారంభించే ముందు ముందుగా గణపతిని పూజించాలి. పసుపు గణపతిని తయారు చేసే వెంకటేశ్వర స్వామి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించుకుని గణపతికి పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలనకు చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ఏకాదశి రోజున పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. బియ్యం పిండితో కొన్ని పాలు పోసి ముద్దలాగా కలిపి మూడు పిండి దీపాలు తయారు చేసుకోవాలి. ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ పోసి ఒక్కో దీపంలో ఐదు వత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చేయాలి. ఇలా పిండి దీపాలను వెలిగించిన తర్వాత దీపానికి నమస్కారం చేసుకోండి. ఏకాదశి రోజున గులాబీ పూలతో పూజిస్తే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే చామంతి పూలతో పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. పూజలో స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని కానీ లేక ఒక చిన్న బెల్లం ముక్కను కానీ నివేదించాలి. లేదా అరటి పండ్లను సమర్పించవచ్చు. గోవింద నామాలు చదువుతూ ఇంట్లో పూజ చేయండి. లేదా ఓం గోవిందాయ నమః స్వామికి హారతి ఇస్తే మీ కొంగు బంగారం అయినట్టే. కోరినవన్నీ వరాలను వెంకటేశ్వర స్వామి ప్రసాదిస్తాడు. పూజ పూర్తయిన తర్వాత చివరగా అక్షింతలను తలపై వేసుకుని ఈ విధంగా ఉత్పన్న ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం ఆరు దాటిన తర్వాత తల స్నానం చేసి పూజ గదిలో మామూలు దీపాలు వెలిగించి ఒక కొబ్బరికాయ పగలకొట్టి స్వామివారికి నమస్కారం చేసుకోండి. అలాగే పసుపు గణపతిని కదిలించి స్వామివారికి నమస్కారం చేసుకోండి. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి నాడు తులసి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే స్త్రీలకు సౌభాగ్యం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో భర్త ఆదాయం పెరుగుతుంది. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. విష్ణుదేవుని భార్య అయిన లక్ష్మీదేవి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమి పైకి వస్తుంది కాబట్టి ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు రెండు మట్టి దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఈ ఉత్పత్నం ఏకాదశి రోజున ఇంట్లో పూజలు చేయలేని వారు ఏదైనా దేవాలయానికి వెళ్లి రావి చెట్టును ముట్టుకుని ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటిపై విష్ణుదేవుని ఆశీర్వాదం ఉంటుంది. చాలామంది ఇళ్లల్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అలాంటి వారు ఏకాదశి రోజున ఒక నిమ్మకాయకు కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటం దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఒక ఎరుపు వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఈ ఉత్తమ ఏకాదశి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఉత్పన్న ఏకాదశి రోజున సాయంత్రం స్నానం చేసిన తర్వాత మీ పూజ గది ముందు కూర్చుని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేని. దూత్పన్న ఏకాదశి రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేపిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయి, అప్పుల సమస్యలు తొలగిపోతాయి, ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఏకాదశి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం భరిస్తుంది. అలాగే నరదృష్టి సమస్యలు తొలగిపోతాయి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఏకాదశి రోజున రావి చెట్టుకు పాలు పోసి రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి, మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. విష్ణుదేవన అనుగ్రహంతో మీరు త్వరగా ధనవంతులవుతారు. కావాలనుకుంటే ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకలని తీసుకుని మీ బీరువాల్లో పెట్టండి. అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పును తినకూడదు.